నా కుండలు వలిగి బాధ ఉన్నాయి, పాల వాళ్ళ పంచము నా ఎద మీద ఉన్న తల్లి. ఎంత దండి వాడనైన పుణ్యసొంటి మగువని పిల్లి లెక్క నాలుగు తలకాయ వేసుకొని వచ్చిన అక్కడ ఒక ముచ్చట తండ్రి పేరు తెలిసినట్టయినా ఒరే పావలారా బతికిపోయినరా, బతికిపోయినరా మీరు. నా తండ్రి పేరు నాకే తెలుసుంటే ఈ గంట వాయితుంది ఒక్క వేట మీ ఏడు తలపల్లి కొట్టి ఈ గుడ్డలు తీసుకుని కాశీలో కట్టి మా అమ్మ చేత అన్నం తినేవాడిని. అమ్మ నా ముఖం నాలుగు పడుతుంది.
రామ
అయ్ తండ్రి పేరు చెప్పావే నన్ను కన్న తల్లి, తండ్రి పేరు చెప్పావే నన్ను కన్న దారా.
తల్లి పేరు
అమ్మ భార్గవి రాముడు బాలపరశురాముడు ఒడసి మీసం నింపానా ఒళ్ళు మరిగా చూసానా, ఒడసి మీసం నింపానా ఒళ్ళు మరిగా చూసానా, కనుగుట్ల రాజేశానా కనుగంధం పెట్టానా.
రామా కొట్టకురా రామ రఘునందన
చెప్ప తండ్రి పేరు చెప్పవే దేవి ఎల్లమ్మ, అగుడయ్యే బాలపరశురామ, అగుడయ్యే బాలపరశురామ. చెప్ప.
రామ రఘునందన. నీ గుడ్లు ఎక్కరేసుకో నా మీద గుండెలు గుబులు అంటున్నాయి, జాలి గుండె జల్లమంటే కాలే కలుగుతున్నాయి, పేగులు బెంగడి అంటే రామ రామ. నన్ను దెబ్బలు కొడుతున్నావు, చెల్లె సిరియాల గౌరమ్మను కొడుతున్నావు. ఓ రామ ఉంటుంది సచ్చాన ఉంటుంది కానీ ఈడుగో దగ్గర లమ్మడి వీరమ్మ పట్టం ఉంది, లమ్మడి వీరమ్మ పట్టం, లమ్మడి వీర నాయకులు కన్న కొడుకులు, లమ్మడి చిత్తాలమ్మ కన్న కొడుకులు లంబాడలే లంబాడల పిల్లలు రా ఇందవురానా కన్న కొడుకా రామ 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 రామ. లంబాడల పిల్లలురా ఇంటవురా నా కన్న కొడుకా. లంబడి సీతాలమ్మ కన్న కొడుకులు, లంబడి పీనాకలు కన్న కొడుకులు కొడుక రాముడా. వాడ కన్నాలు ఉంటే వాడ కాలిపోయింది, పల్లె కన్నాలు ఉంటే పల్లె కాలిపోయింది, తాతమ్మ కన్నాలు ఉంటే తాతమ్మ మన పైన కొడుక రామ రఘునందన. లంబడుల పిల్లలు తండ్రి నాయనా, ఓ కొడుక రామ రఘునందన నాయనా.
అమ్మా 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 రేణుక.
ఆహా ఆ ఆ
కాకపోతే నాకు తండ్రి పేరు చెప్పకుండా పర్వాలేదమ్మా. నిన్ను కొట్ట తల్లి, కానీ నీ పిల్లలు కాదని ఒక్క మాట అన్నావు చూడు, అబ్బా గుండె గాయం చేసింది తల్లి.
ఔ
అమ్మా అమ్మా నీ పిల్లలము కాదని ఒక్క మాట పలికినప్పుడే నా గుండెలు గుబిల్లు మరణే ఎల్లమ్మా.
ఆ ఏ
నీ నోటికెట్లొచ్చింది తల్లి రేణుకా,
ఆ
నీ నోటికి ఎట్లొచ్చనే మాట, నీ పిల్లలముగామా మేము లంబడోళ్ళ పిల్లలమమ్మా.
అవునురా లంబడోళ్ళ, అవునురా లంబడోళ్ళ పిల్లలు.
ఇది సత్యమా
ఇది సత్యం అంటే సత్యం అనుకో, లేకపోతే అబద్ధం అంటే అబద్ధం అనుకో, నీకే తెలుసు అది. నేనైతే నేనైతే లంబడోళ్ళ పిల్లలని చెప్తున్నా, ఇక లేకపోతే పబ్లిక్ కూడా అడుగు.
అమ్మా?
ఆహా
కులముతో ఏమి కారణమమ్మా, గుణము కావాలి గాని
ఏ
కులము మాదిగ కాదమ్మా, గుణము మాదిగ అవుతుంది.
ఆహా ఆహా
గుణముతో కారణం కాని కులమేముందమ్మా?
అవును.
ఆ కులపోన్ని కోస్తే రక్తం వెళ్తుంది, మమ్మల్ని కోస్తే మన బ్రాహ్మణులను కోస్తే పాలు గారుతాయా? ఇద్దరికి వచ్చేది రక్తమే కదా. లంబడోళ్ళమైన పర్వాలేదు, కానీ మమ్ముల కన్నా లంబడి తండలు ఎక్కడున్నాయమ్మా?
మమ్మలగా లంబడన్నలు ఎక్కడ ఉన్నాయమ్మా?
మమ్ముల కన్నా లంబడి తండలు ఎక్కడున్నాయమ్మా?
నన్ను
మమ్ముల కన్నా లంబడి తండలు యాడ ఉన్నాయమ్మా?
మమ్మలగా లంబడదండలు ఎక్కడ ఉన్నాయమ్మా?
తండలైన చూపావే నన్ను తల్లి.
తండలైన రూపావే నన్ను కన్న తల్లి.
బండలైన రూపావే రామ రామ రామ.
పండలైన రూపావే రమో రామ రామ.
ఆకుడై మల్లెండు బాలపరశురామ.
అగురై మండిండే బాలపరశురామ.
కొడుకా పరశురామ,
ఆ
మిమ్ముల గన్న లంబడి తండలు చూపి వంటవారా. కాకెంత కర్ర పిట్ట వడ్డట్టు పడితివిరా కొడుకా. మిమ్ముల గన్నలు లంబడి తండలు.
ఔ
నేను ఏడేళ్ల పిల్లప్పుడు ఎంచి ఎరకలు బుచ్చి నేతలు పెట్టి బుట్టిలో కావెల్లి పెట్టి కావెల్లో సోదుపుల్ల పట్టుకొని ఎరుకో ఎరక అని ఆ ప్రపంచమంతా తిరుగుతున్నప్పుడు
ఆహా ఆహా
తూర్పు రాజ్యము డుల్లానే దేశం, అది డుల్లానే దేశం.
తూర్పున రాజాము దొంగ రాజము, మరి దొంగ రాజము.
తూర్పు దేశము డుల్లానే రాజ్యం, అది డుల్లానే రాజ్యం.
తూర్పున రాజాన దొంగ రాజము, మరి దొంగ రాజము.
మా పరవాడి దేశము పల్లానే రాజ్యం, అది పల్లానే రాజ్యము.
పర్వాల దేశము బల్లాల రాజము, మరి బల్లాల రాజము.
హవ్వో లవ్వ ఎరకడిగోయమ్మని ఎరకలి ఎల్లమ్మని ప్రపంచమంతా తిరుక్కుంటా తిరుక్కుంటా ఉత్తరాన ఉరులుకొండ దక్షిణ ధర్మపురి రాజ్యాలు ఎల్లుకుంటూ పోతున్నప్పుడు
ఆహా సరదాని ఓయమ్మని వదిలే
వచ్చింది ఎరకల వడతాను ఎమ్మనే సానినే కొమ్మ.
ఓజిది అడిగారా దాని ఓయమ్మని వదిలే కుమ్మ.
అమ్మో ఎరకలో అమ్మ ఎరకలను చెప్పుకుంటూ తిరుగుతున్నప్పుడు ఒక్కడి లంబడి తండల్లా పుణ్య దంపతుల కనుకనేవి ఐదుగురు పిల్లలు పుట్టిరి.
ఆహా ఆహా
ఆ లంబడి తండల్లా పుణ్య దంపతులకు ఐదుగురు పిల్లలు ఎట్లా పుట్టిరంటే,
ఆహా
మూల నక్షత్రాన మీరు పుట్టిండ్రు, ఇక మీరు పుట్టిండ్రు.
మూల చంద్రాన మీరు ఊటిరు, మీరు ఊటిరు.
మూడో పాదాన మీరు పుట్టురా, మీరు పుట్టిండ్రు.
మూడో పదాన మీరు ఊటిరు, మీరు ఊటిరు.
మూల నక్షత్రాన మూడో పాదాన పిల్లలు పుట్టిండ్రు. ఈ పిల్లలు పాడుగాను, ఈ పిల్లలు బతుకుంటే ఈ ఊరంతా పోతుంది, లంబడి తండంత మరణమైపోతుంది, తల్లిదండ్రులు చచ్చిపోతారు, మేనమామలు చచ్చిపోతారు, కాశీరాజులు చచ్చిపోతారు, ఈ తండ ఉండనే ఉండదని చెప్పినప్పుడు
ఓజితి అడిగారా దాని ఓయమ్మనే వదిలే కుమ్మ.
అయ్యా బాపనయ్యా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఐదుగురు పిల్లలు, మరి ఈ పిల్లలు మంచి గండాలు పుట్టకపోతే ఈ పిల్లల్ని ఏం చేయాలని నన్ను అడిగిన వాళ్ళ అమ్మడోళ్ళు.
ఆహా ఆహా
ఏంచి ఎరకలు వెళ్ళకన్నా దోష తొమ్మరొల్లకన్నా దానం ఇయ్యండ్రి.
ఆహా.
ఒకవేళ.